Hi friends, welcome to Tulasi world. ఈరోజు నేను ఎంతో టేస్ట్గా ఉండే మినీ పొటాటో మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఈ పొటాటోస్ని నీట్గా క్లీన్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇవి ముక్కలు కట్ చేయకుండా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే ఇది పిల్లలకైనా ఎవరికైనా ది బెస్ట్లా ఉంటుంది. ఇప్పుడు దీని మసాలా కోసం ఆనియన్, టమాటాలని కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టిన ఈ పొటాటోస్ని తొక్కలు తీసుకొని పక్కన ఉంచుకొని ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిన ఆనియన్, టమాటా ముక్కల్ని, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, అనాస పువ్వు, సాజీర ఇవన్నీ కూడా మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి దీని మసాలా కోసం.
ఓకే. ఓకే. అయ్యో!
దీనికోసం మనం గ్రీన్ పీస్ కూడా బాయిల్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి ఈ కర్రీ కోసం, అవి ఆప్షనల్. ఇప్పుడు ఈ మెత్తగా మిక్సీలో ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని పాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, మంచి ఫ్లేవర్ కోసం కరివేపాకు, మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని, ఈ కారాన్ని, పసుపుని, ఉప్పుని వేసుకొని అందులో కొద్దిగా పచ్చిమిర్చి వేసుకొని పచ్చి వాసన పోయే వరకు, నూనె పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఉడకబెట్టిన పొటాటోస్ని వేసుకొని tasty curry, chapati roti curry prepare చేసుకుందాం.